భూత భవిష్యత్ వర్తకాలమున దేవుడవైన మా ప్రభువా, మీకే స్తోత్రములు. మా సృష్టికర్త, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకే స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. నా హృదయారా మనసారా మీకే సమర్పిస్తున్నాను. Amen, amen, amen.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, దేవుడు నీకు తోడై ఉన్నాడు.
ఇచట ఎవరూ లేరే. ఏమిటి ఆ వెలుగు? ఏమిటి ఆ శుభప్రదమైన వాక్కు?
మరియా, భయపడకుము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. నీవు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా గర్భము దాల్చి ఒక కుమారుని కందువు. ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ఆయన ప్ర- ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
నేను పురుషుని ఎరగని దాన్ని, ఇది ఎలాగూ సాధ్యము?
మరియా, దేవుని వలన నీవు కృపనొందితివి. దే ఈ లోకరక్షకుడు పరిశుద్ధాత్మ ద్వారా నీకు జన్మించును.
దేవుని రాయబారి, నీవన్నట్టే నాకు జరుగునుగాక.
అయ్యో, ఎంత పని చేసితివి మరియా! నా బంధువురాలు అనుకుంటుని కదా, ఎంత మంచి భక్తురాలు అనుకుంటుని కదా. నీవు గర్భం ధరించావాట. నేను నిన్ను నిశ్చయముగా విడనాడెదను. ఆలోచించి ఆలోచించి అలసిపోయాను. కాసేపు విశ్రాంతి తీసుకొనేదను.
దావి దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి కుమారుని కనును. పూర్వము దేవుడు ప్రవక్తల ద్వారా ప్రవచి పలికించిన ప్రవచనాలు ప్రవచనాలు నెరవేర్చుటకు సాక్షాత్తు దేవుడే నీ భార్య యందు అవి నెరవేర్చును. ఇది అదేమనగా, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు ఆయన యేసు అను పెట్టుదువు.
అయ్యో, నాకు ప్రదానం చేయబడిన మరియను నేను అపార్థం చేసుకుంటూనే పరిశుద్ధాత్మ వల్ల గర్భము పొందిందట. ఆ దేవదూత చెప్పినట్లు నేను తక్షణమే వెళ్ళి నా మరియను భార్యగా చేర్చుకొనదను. శుభములు మరియా, కుశలమా మరియా?
ఆ ప్రభు కటాక్షము వలన నేను క్షేమమే. మీ యోగక్షేమముల కోసమై వేచి ఉంటిని.
మరియా, నువ్వు ఆ పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించి ఆ దైవ కుమారునికి జన్మనిత్తువని ఆ దేవదూత చెప్పిన విషయాన్ని నేను బహుగా సంతోషించి తిని.
అవును, ఆ గాబ్రియేలు దేవదూత నిజముగా నాకును ఆ శుభ సమాచారము తెలియజేసెను.
వినండహో వినండి, వినండహో వినండి.
కైసరు చక్రవర్తి ద్వారా ఆజ్ఞాపించినదేమనగా, ప్రజా సంఖ్యలో మీ పేర్లు మీ మీ వంశాల ప్రకారము, మీ మీ గోత్రాల ప్రకారము తక్షణమే నమోదు చేసుకునవలనని ఏలిన వారి ఆజ్ఞ. వినండహో వినండి, వినండహో వినండి.
మరియా, మనము కూడా మన పేర్లను ఈ ప్రజా సంఖ్యలో వ్రాయించుకొనుట ఆవశ్యకము. తక్షణమే బెత్లెహేముకు చేరుకోవలెను.
నేనైతే నిండు గర్భవతిని. ఆ బెత్లెహేము ఎంతో దూరమో కదా, కాలినడకన ఎలా వెళ్ళగలము?
పర్వాలేదు మరియా, ఆ దేవుడే మనకు తోడు. పద, నిదానముగా వెళ్దాం.
అలసిపోయాను ప్రాణేశ్వర, అలసిపోయాను. ఇక నేను నడవజాలను.
మరియా, అదిగో అల్లంత దూరాన బెత్లెహేము. పద, వచ్చేసింది, నెమ్మదిగా వెళ్దాము. మరియా, నీవు ఇక్కడ నెమ్మది పొందుము. మనము విశ్రాంతి తీసుకున్నటకు నేను స్థలము వెతికి వచ్చేదను.
ఎవరయ్యా మీరు?
అమ్మా, నా పేరు యోసేపు, నా భార్య మరియా, నిండు గర్భవతి. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి అలసిపోయాము. మీ దగ్గర కొద్దిగా స్థలం ఇచ్చినతో విశ్రాంతి తీసుకుంటాము.
ఆ స్థలం లేదు, స్థలం లేదు, మాకు ఆల్రెడీ మొత్తం నిండిపోయింది మా సత్రం అంతా. స్థలం లేదు, మీరు వేరే చోట వెళ్ళండి.
ఎవరండి?
అమ్మా, నా పేరు యోసేపు, నా భార్య పేరు మరియా, నిండు గర్భవతి. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి అలసిపోయాము. కాస్త స్థలం ఇవ్వగలరా విశ్రాంతి తీసుకొనుటకు?
అక్కడ చూడండి, మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మాకే స్థలం లేదు, మీకు ఎక్కడి నుంచి ఇస్తామండి? లేదండి, పోండి.
అమ్మా, నా పేరు యోసేపు, నా భార్య మరియా, నిండు గర్భవతి. చాలా దూరం నుంచి ప్రయాణం చేసి అలసిపోయాము.
అయ్యో అవునయ్యా, మా ఇంట్లో ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, మస్తు మంది బంధువులు ఉన్నారు. చిన్న పశువుల పాకలో ఉంది, అక్కడ కొంచెం స్థలం ఉంది, తీసుకోండి.
అమ్మా చాలు, మాకు ఆ స్థలం ఇచ్చినందుకు మీకు వందనాలు. మరియా, వెళ్దాం పదా. ఆ లోకరక్షకుడు జననానికి ఆ పశువుల పాకే దిక్కయింది.
బావా, నా గొర్రెలు కూడా చూసుకో బావా.
ఆ చూసుకుంటున్నా, నీ గొర్రెలు అన్ని అటు ఇటు వెళ్తున్నాయి.
బావా నా గొర్రెలు చూసుకుంటున్నావా?
ఆ చూసుకుంటున్నా మన.
నేను నిద్రపోతా బావా నేను ఒకసారి.
ఏ ఏం నిద్రపోతున్నావు? లేయి, గొర్రె పిల్లలను చూసుకోవాలా? లేయి లేయి.
నిద్ర బావా
ఆ చెప్పు.
నా నిద్ర తర్వాత నాకు ఫుల్ ఆకలి అవుతుంది, తిందాం రా బావా, గొర్రెలు ఉంటాయిలే కానీ.
ఆ సరే సరే సరే, నీ సద్దిమూట ఎక్కడుంది?
బావా సద్దిమూట నా ఉంది బావ ఈడ.
నేను కూడా సద్దిమూట తీసుకొచ్చాను.
అరే చిన్నోడా, నేనే గొర్రెలు మేపుతున్నా, నీకెందుకు రా ఈ బాధ?
అబ్బా రా రా, నువ్వు కూడా రా.
నువ్వు పో సర్దుకోపో.
చదువుకుంటే బాగుపడతామా బావా?
బాగుపడతారా బావ? ఎందుకు బాగుపడరు
సరే సరే, సద్దిమూట అయిపో.
బావ? నా సద్దిమూట చూడు బావ, ఏముందో చూస్తా.
ఆ సరే సరే ఇప్పు. ఏంది అది సద్దిమూటనా? ఇంతకీ దాంట్లో ఇడ్లీ కూడా కనపడుతుంది.
అవును బావ,
ఉడిపి ఇడ్లీ కూడా నాది ఏమన్నా?
అవును బావా, చిన్నోడు పుట్టినాక నా భార్య ఇప్పుడు వంట చేస్తలేదు. పొద్దున్నే చిన్నోడు చూసుకోవాలంటుంది. ఇంకా నాది ఇంకా ఇల్లు కూడా అయింది నాకు.
అంతా బతుకంతా చిందరవందర అనమాట. ఇంకా
చూద్దాం బావా, నీ సత్యమో చూడు బావ ఒకసారి.
సరే సరే చెప్తా. నా ఇంట్లో ఖచ్చితంగా బిర్యానీ ఉంటది ఖచ్చితంగా, చూద్దామా?
చూడు బావా, తీ చూద్దాం అయితే చూద్దాం. బిర్యానీ అయితే బావా నాకు ఎక్కువ కావాలా, ముక్కలనే నీ నాకి, అన్నం నీకి.
సరే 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 ముక్కలన్నీ నీకు పెడతాను, అన్నం నేను తింటాను, సరేనా?
సరే తీ బావ తీ. బావా ఎస్వి టిఫిన్ సెంటర్ మసాలా దోశ ఉంది కదా బావా,
ఆ చెప్పు చెప్పు. ఏం చేస్తాం ఇదంతా మన బతుకంతా దోశ ఇడ్లీ వడాలే తప్ప మనకేమి వండేటట్లు లేరు ఇంటి దగ్గర.
మా చెల్లెళ్ళు ఆఫీస్ పోయిందే.
పోయింది పొద్దున్న ఆరు గంటలకు పోతుంది, రాత్రి పన్నెండు గంటలకు వస్తుంది. ఏం చేద్దాం?
సరే బావా ఏం చేద్దాం. మా నాన్న ఉన్నాడు బావా, మా అన్న దగ్గర అయితే ఖచ్చితంగా రొట్టె పుండు ఉంటది. అన్నా
రా రాంపా రా రా, మీ ఇంట్లో ఏం తీసుకొచ్చినారు తీసుకురా.
బా అన్న దగ్గర రొట్టె పుండు కూర ఉంటది, మంచిగా తిందాము. ఇవి తర్వాత తిందాం మనము.
ఏంది అందరు కూర్చున్నారు?
ఆకలి అవుతుందన్నా, ఏం చేద్దాము, గొర్రెలు మేపుకొచ్చినాము.
మీకు ఆకలి అవుతుందా? ఇగో నేను అందుకే పెద్ద సంచి పట్టుకొచ్చినా, మీరు అందరు కూర్చోండి చూద్దాం. ఏమో మస్తుగా ఉన్నట్టుండయి, నేను కూడా అయిపోతా చూద్దాం. నీకేం కావాలా? నీకేం కావాలా?
మా దగ్గర ఇడ్లీ వడ, మా దగ్గర దోశ ఉంది బా. అన్నా
ఇడ్లీ వడ ఉడిపి సెంటర్ ఉన్నట్టుందే.
అవునా, ఏం చేద్దాము, ఇంట్లో చేస్తలేరు టిఫిన్లు మాకు ఇప్పుడు.
ఈయనదేంది దోశ, ఎస్పీ టిఫిన్ సెంటరు. అదే పరిస్థితి మందే. మనదంతా వేరు, చూద్దులు ఇప్పుడు వేరుంటది మనదంతా.
బా రొట్టె పుండు కూడా ఉంటది, ఫస్ట్ అవి తిందాము, అన్నకి పెడదాం మనం.
సరే సరే.
వీళ్ళకేమో ఏమేమో చెప్పినా ఇందులో ఏమిలో లేనట్టుంది.
చూడన్నా ఏం అంత తొందర తీయన్నా.
తీసా ఆగయ్యా, తీసా నాకు. అరే ఇది పరువు పోయేటట్టుంది కదబ్బా.
బా అమ్మన్ టిఫిన్ సెంటర్ పూరి బావా, అమ్మన్ టిఫిన్ సెంటర్ పూరి కదా బావా.
తీస్తా. ఇది మొత్తం మా అమ్మ టిఫిన్ సెంటర్ పూరిలాగుంది. మన అందరూ హోటల్లో పాలు చేసినారు అందరు కలిసి.
సరే బావా ఏం చేద్దాము, ఈ పూటకి ఇది కానిద్దాము, ఇది కానిచ్చి మనం ఇంకా గొర్రెలు మేపుకుందాం మనం.
ఏం చేస్తాం కదా. అరే రే అందరు అదే తినేసేయండి మరి అందరు ఇక తొందరగా.
సరే బావా ఓకే. బా చలి పెడుతుంది, మనం చలిమంట వేసుకుందాము.
మళ్ళీ చలి పెడుతుంది కదా, మళ్ళీ కట్టెలు కావాలి కదా, మళ్ళీ కట్టెలు ఉన్నాయా?
కట్టెలు కావాలా? కట్టెలు తెచ్చినావా?
అన్నా నువ్వు టెన్షన్ పడొద్దు, కట్టెలు కావాలి కదా, ఒక్క నిమిషం ఆగు, అమెజాన్లో బుక్ చేస్తా నేను.
అవు అమె అమెజాన్లో బుక్ చేస్తావా?
ఒక్క నిమిషం ఆగన్నా, నీకు ఎందుకు టెన్షన్ పడతావు?
కట్టెలు ఇక్కడికి వస్తాయా? ఇక్కడికి కట్టెలు ఇక్కడికి వస్తాయా?
బుక్ చేసినా అయిపోయింది అన్న, ఒక్క నిమిషం ఆగు నువ్వు.
అయిపోయిందా?
ఆ మరి
ఇదేందమ్మా కొత్తది?
ఇదిగో
వచ్చిందా?
వస్తుందన్నా, ఒక్క నిమిషం ఆగు.
కట్టెలు కూడా వచ్చిన. అరే ఇది ఏ బాబు
సార్ కట్టెలు మీరేనా సార్ ఆర్డర్ చేసింది?
కట్టెలు
అవును బాబు చెప్పు.
సార్ ఓటీపీ చెప్పండి sir.
Two five four two.
Okay sir.
Okay thank you బాబు. చూస్తున్నావా కట్టెలు వచ్చేసినాయి అన్నా. మంచిగా చలిమంట కాపుకో, అక్కడిక్కడ పోవద్దు నువ్వు.
ఏ అక్కడిక్కడ కాదు, నేను కొంచెం పనుంది పోయేస్తా.
ఎక్కడ పోతావు అన్నా?
ఏం లే, కొంచెము వేరే వాళ్ళు గొర్రెపిల్ల అడిగిండ్రి, వాళ్ళకి ఏదో బలి ఇవ్వాలంట, తీసుకొస్తా పోయి.
ఏ గొర్రె పిల్లని ఇస్తావన్నా? ఆ చిన్న గొర్రె పిల్లని కానీ ఇచ్చేగో అన్నా నువ్వు.
ఆ చిన్న గొర్రెపిల్ల వేరే గొర్రెపిల్లని తీసుకొచ్చి ఇస్తలే.
ఎందుకన్నా, ఏం చేస్తారు వాళ్ళు?
ఎందుకు ఆయన నీకు ఆ చిన్న గొర్రెపిల్ల అంత ప్రేమ? అంత ప్రేమ పెంచుకోకూడదు చిన్న గొర్రెపిల్ల మీద.
లేదన్నా, గొర్రె పిల్ల అంటే నాకు నాకు చాలా ఇష్టం నాకు.
అంత ప్రేమ పెంచుకోకూడదు గొర్రెపిల్ల మీద నువ్వు ఎక్కువ.
సరే కానీ వాళ్ళు ఏం చేస్తారన్నా గొర్రె పిల్లని తీసుకొని?
వాళ్ళ గొర్రెపిల్లని తీసుకొని ఆ వాళ్ళు చేసిన పాపములన్నిటికీ ప్రాయశ్చిత్తంగా గొర్రెపిల్లని బలిస్తారంట.
వాళ్ళు చేసిన పాపాలకి గొర్రె పిల్ల ఏం చేసి పాపం చేసిందన్నా?
అంటే వాళ్ళ ఆచార ప్రకారం అలా ఉందంట, అందుకే బలిస్తారంట.
అవునా?
అయితే నీకు విషయం తెలుసా? అయితే వీటన్నిటిని గొర్రెపిల్ల బలి ఏమడం ఇవన్నీ కాకుండా మన కొరకు రక్షకుడు ఒక ఆయన వచ్చి ఆయనే బలిగా అయిపోతున్నాడంట తెలుసా?
ఎవరన్నా?
ఒక రక్షకుడు మన కొరకు రాబోతున్నాడంట, ఆయన మనందరి కొరకు బలి కాబోతున్నాడంట.
ఇంతకు ఎవరు ఆ రక్షకుడు?
ఆ రక్షకుడు యేసు ప్రభు అన్న రక్షకుడు.
అంటే ఆ రక్షకుడు వస్తే ఇంకే గొర్రె పిల్లలు బలి ఇవ్వరన్న వాళ్ళు?
ఇంకా గొర్రె పిల్లలు బలి ఇచ్చేది ఇంక ఏం బలి ఇచ్చేది, ఆయనే బలిగా అర్పణగా అయిపోతున్నాడంట.
అవునా అన్న, తొందర వచ్చింటే బాగుండే అన్న, ఆయన ఎవరో రక్షకుడు అంట కానీ.
ఆ ఆ తొందరగా వచ్చిన పట్నం ఆయన వస్తానంట, చూద్దాం మరి కోసేపు మనం కూడా ఆ పడుకొని మరి వెళ్ళిపోదాం ఉదయం తర్వాత.
సరే అన్నమ్మా, సరే అన్న, మంచి మాట చెప్పినావు అన్న, నిజంగా మంచి మాట చెప్పినావు.
వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు ఆయన. పడుకొని ఒక్కోసేపు.
బావా బావ బావా అన్నా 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 ఎవరైనా కడా అన్నా ఎవరైనా కడా ఎవరైనా కడా?
పడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
ఏ ఆ దయ్యం ఏమో చెప్పిందన్నా, దయ్యం ఏమో చెప్పినట్టుంది.
కాదన్నా, ఇంతకుముందు చెప్తే కదన్నా నువ్వు ఎవరు రక్షకుడు వస్తారని. లేదన్నా, దూతన్నా. ఇగో తెల్ల బట్టలు వేసుకొని దగదగా మెరిసిపోతుంది దూతన్నా. అన్న ఇంతకుముందు చెప్తే కదన్నా రక్షకుడు వస్తారని చెప్పి, ఆమె చెప్పింది అదేనా అన్న?
ఆ నేను చెప్పాను కదా ఇందాక, ఒక రక్షకుడు వస్తాడని. ఆయన ఆల్రెడీ జన్మించున్నట్టున్నాడు మన కొరకు.
అన్నా మనం వెళ్ళి చూద్దాం పా అన్న రక్షకుడిని చూద్దామన్నా.
చూద్దాం, మనందరం వెళ్ళి చూద్దాం పదండి.
ఆ ఓ పాట పాడదామా? యేసయ్య మన రక్షకుడు పుట్టాడు కదా, ఓ పాట పాడదామా? ఓ పాట పాడుకుంటూ వెళ్ళిపోదాం మనం అందరం. ఓకే. యూదులకు యూదాయనో దేశమందన్నయ్య, యూదాయనో దేశమందన్నయ్య, యూదులకు గొప్ప రాజు పుట్టేనై.
రాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే.
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రో రాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
మహామంత్రి, మన రాజ్యంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారా?
చిత్తం చిత్తము మహారాజా. ఓహో, దేవుడు లాంటి మీరుండగా మన రాజ్యంలో ప్రజలందరూ ఇంకెందుకు దిగులు ప్రభా? అందరూ చాలా సుఖ సంతోషంతోనే ఉన్నారు.
మహా మహా మహామంత్రి బలా, నీలాంటి మంత్రివర్గం ఉన్నంత వరకు ఈ రాజ్యంలో నా విజయ పతాకాలు ఎగురుతూనే ఉంటాయి. ఆసీనులు కండి.
చిత్తము మహారాజా. ఎవరో తూర్పు దేశ జ్ఞానులట, మీ దర్శనార్థముకే వేచి ఉన్నారు.
ప్రవేశపెట్టుడి.
చిత్తం మహారాజా.
మహారాజుల వారికి మా జ్ఞానుల యొక్క ప్రణామములు.
ఆసీనులు కండి. మీరెవరు? మీది ఏ దేశము? ఏ కార్యార్థమై ఇటు వచ్చి ఉన్నారు?
మహారాజా, మేము తూర్పు దేశపు జ్ఞానులము. యూదుల రాజు ఎక్కడ పుట్టాడని తెలుసుకొనుటకు తూర్పున పుట్టిన ఆయన నక్షత్రంను చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
సరే, మా ఆస్థాన శాస్త్రులను పిలిపించి మీ విషయము విచారించెదము. మహామంత్రి,
చిత్తము మహారాజా. ఎవరక్కడ? మన శాస్త్రులను పిలిపించండి.
చిత్తం మహారాజా.
మహారాజుల వారికి జయము జయము. యూదుల రాజుగా పుట్టబోవాడు ఎక్కడున్నాడో మన గ్రంథంలో ఏమి ఘోషించుచున్నవో తరిమి చూచి చెప్పుడి.
అలాగే మహారాజా, గ్రంథములో చూసి పరీక్షించెదము. యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. మహారాజా, ఆ యూదులకు రాజు బెత్లెహేములో జన్మించునని గ్రంథములు ఘోషించుచున్నవి.
శాస్త్రులారా, మీరు ఇంకా వెళ్ళవచ్చు.
చిత్తం మహారాజా.
జ్ఞానులారా, మీరు మీరును వెళ్ళి ఆ యూదుల రాజు ఎక్కడ ఉన్నాడో మీరును పూజించి తక్షణమే మాకు సమాచారము అందజేయుడి. మేమును వచ్చి ఆయనను పూజించెదము. మీ రాకకై మేము వేచి ఉన్నాము.
చిత్తం మహారాజా.
ఇక సెలవు. మహామంత్రి.
చిత్తము మహారాజా.
ఈ యెరూషలేము మహాసామ్రాజ్యంలో మహారాజును నేను.
నేను
నేనుండగా ఇంకొక రాజు పుట్టడమా? అసంభవము. అయినా చూచెదను. దట్టమైన అడవికి గొప్ప సింహము రాజుగా ఉండగా పొట్టి కుందేలు పుట్టుట ఎంత ఎగునే. అయినా నాకు ఏదో ఈసమంత సందేహము కలుగుచున్నది. ఆ బాలుడి బుద్ధి బలము ముందు నా రాజ్య, నా గొప్ప సైన్యము, నా కండబలము, గుండె బలము నిలిచిపోవునేమో అని ఆలోచన నాకు కలుగుచున్నది. మహామంత్రి.
భయపడకండి మహారాజా. ఇక్కడ నుండి వెళ్ళిన జ్ఞానులు ఆ శిశువును కనుగొని సమాచారం తెచ్చిన వెంటనే మన సైన్యాధిపతితో మనం సైన్యంతో కలిసి వెళ్ళి రెండేళ్ల పసిబాలురనందరినీ సంహరించిన వెంబనే అప్పుడు మీరే రాజు, నేనే మంత్రి.
శభాష్ మహామంత్రి, శభాష్. ఎంతటి చక్కటి ఆలోచన మీరు నాకు చెప్పి ఉన్నారు. ఇప్పుడే నా గండర గుండాలతో వెళ్ళి పసి బాలురందరినీ నా ఖడ్గముతో సంహరించి నా కోట గోడకు వారి తలకాయలను వేలాడదీసి నా రాజ్యమును చిరకాలము నేను ప్రకటిస్తాను.
తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి. ఓ రాత్రి వింత తారహు రాజతేజ రమ్యమౌ పశ్చిమ దిశ పోయి పోయి నడుపు మమ్ము శాంతికి. నీ నర్పించు బంగారము నీ వంగీకరించు ప్రభు. నీ నర్పించు బంగారము నీ వంగీకరించు ప్రభు. హల్లెలూయ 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 పాడుతూ. ఓ రాత్రి వింత తారహు రాజతేజ రమ్యమౌ పశ్చిమ దిశ పోయి పోయి నడుపు మమ్ము శాంతికి. నీ నర్పించు సాంబ్రాణి నీ వంగీకరించు ప్రభు. నీ నర్పించు సాంబ్రాణి నీ వంగీకరించు ప్రభు. హల్లెలూయ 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 పాడుతూ.
ఓ రాత్రి వింత తారహో రాజతేజ రమ్యమో పశ్చిమ దిశ పోయి పోయి నడుపు మమ్ము శాంతికి. నీ నర్పించు బోళమును నీవంగీకరించు ప్రభు, నీ నర్పించు బోళమును నీవంగీకరించు ప్రభు. హల్లెలూయ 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 పాడుతూ. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి.